అంత మాత్రమే కాదు, కెరీతు వాగు దగ్గర ఏలియా వంద మందితో ఉన్నాడా? నా మాట మీకు అర్థమవుతుందా? కెరీతు వాగు దగ్గర ఏలియా ఎంతమందితో ఉన్నాడు? మన ప్రసంగం ఇది చెప్పరండి, ఒంటరి పిచ్చుక, ఒంటరి పిచ్చుక. ఇప్పుడు ఏలియా కెరీతు వాగు దగ్గర ఒక్కడే ఉన్నాడా? వంద మందితో ఉన్నాడా? వేల మందితో ఉన్నాడా? లేదు. అందరు కరువుతో వచ్చి అందరు చచ్చిపోతా ఉన్నారు. ఏలియా ఒక్కడికి మాత్రమే వాగులో నీళ్ళున్నా ఏలియా ఉన్నాడు అంతే. హల్లెలూయా. ఏలియా ఒక్కడే మిగిలిపోయినాడు. ఏలియాతో మాట్లాడటానికి, పలకరించడానికి, ఏలియాకు సహాయం చేయడానికి ఒక్క మనుష్య పురుకుడు కూడా రాలే. ఆమె ఒక్క మనుషుడు కూడా వచ్చి ఏలియా ఎలా ఉన్నావు అని అడిగాడా? ఒక్కరు వచ్చారా? ఒక్కరు వచ్చారా? ఒక ప్రవక్త వచ్చారా? ఒక సేవకుడు వచ్చారా? ఒక విశ్వాసి వచ్చాడా? ఎలా ఉన్నావు, ఏం తింటున్నావు, ఎలా బ్రతుకుతున్నావు అని పిలిచిన నాదుడు ఎవడు లేడు ఏలియాను. దేవునికి స్తోత్రం చెప్పు. అలాంటి పరిస్థితుల్లో ఏలియా, ఒంటరిగా ఉన్న ఏలియా, వారి దగ్గర ఉన్నటువంటి ఏలియాను దేవుడు చూశాడు. ఏలియా ఒంటరిగా ఉండడం చూసిన దేవుడు, ఏలియాను చూసినటువంటి దేవుడు ఇప్పుడు అంటాడు, ఏలియా ఒంటరిగా ఉన్నావా, ఆకలి అవుతుందా, పార్సిల్ పంపిస్తాలే. హల్లెలూయా. కొంచెం గట్టి చెప్పు, ఎలా పంపిస్తావయ్యా? నేను ఒంటరిగా ఉన్నానయ్యా, ఆకలిస్తా ఉంది, నా పరిస్థితి ఏంటి, నాకు దిక్కెవరు, తోడెవరు అంటే దేవుడు అంటాడు, నీకు ఆకలి అవుతుందా, ఇదిగో నీకు ఆకలి అవుతుందా, అయితే నీకు నేను ఏం చేస్తానంటున్నాడు, ఇదిగో నీకు పార్సిల్ పంపిస్తా. ఎట్లా పంపిస్తావయ్యా? హల్లెలూయా. ఎట్లా పంపిస్తావు? Praise the lord. ఎట్లా పంపిస్తావు? ఎట్లాగైనా నేను పంపిస్తా. హల్లెలూయా. నువ్వు అనుకున్నట్టుగా ఆయన పంపించడు. Praise the lord. Hallelujah. Praise the lord. నువ్వు నేను అనుకున్నట్టుగా ఆయన మనకి పార్సిల్ పంపించాడు. మా మామ వచ్చి పార్సిల్ తెస్తాడే, మా నాన్న తెచ్చి పంపిస్తాడులే, వాళ్ళు తెస్తాడులే, వీళ్ళు తెస్తారు. వీళ్ళు తెచ్చే పార్సిల్ లోకానికి ఘనత ఇస్తుందేమో కానీ నా యేసయ్య కార్యంలో లోకానికి ఘనత రాదు, ఆయనకే ఘనత వస్తుంది. కొట్టు చప్పట్లు. హల్లెలూయా. మనుషులు అడగాలని తొందరపాటు, అడిగిన తర్వాత ఆ మనిషి నో అంటాడు. మనం ప్రార్థన చేస్తే మళ్ళీ ఎస్ అంటాడే. దేవునికి స్తోత్రం చెప్పండి. కారణం ఏంటంటారు? అది మనుషులు అడగకముందు దేవుని అడగాలి, దేవుణ్ణి ఖచ్చితంగా అడగాలి, ఖచ్చితంగా అడగాలి.
దేవునికి మహిమ కలుగును గాక. కొంచెం గట్టి చెప్పండి. ఇప్పుడు చూడండి, ఏలియా ఒక్కడే అయిపోయినాడు. ఇప్పుడు వాగులో నీళ్ళైపోయాయి. వాగులో నీళ్ళైపోయినప్పుడు ఏలియాకి ఆ పార్సిల్ పంపించాలి. ఎవరు పంపించాలి? అది కూడా అది కూడా రొట్టె, చెప్పండి, రొట్టె మాంసం. ఏ హోటల్ నుంచి తెచ్చినాడు? ఎవరు తీసుకొస్తారు? ఎట్ట వస్తాయి? ఏలియాకి తెలియనే, గుర్తుపెట్టుకోండి, తెలియదు. ఆమేన్. దేవుడు మనకు కూడా సహాయం చేస్తాడు, మనకు కూడా మేలు చేస్తాడు. ఎట్ట చేస్తాడో, ఎట్ట చేస్తాడో, ఏ విధంగా పార్సల్ వస్తాడో మనకు తెలియదు, కానీ ఖచ్చితమైన కార్యం దేవుడు చేస్తాడు. ఆమేన్. ఏలియా అనుకున్నాడు, ఎవరైనా వండి పెట్టి తీసుకుని వస్తారేమో అని ఎదురు చూస్తున్నాడు. హల్లెలూయా. ఎవరన్నా వస్తారా అంటే ఏ మనుషుడు కనపడితే ఆయన చూపంతా మనుషుల మీదనే ఉంది. కానీ దేవుడు అంటాడు, నేను నీకు సాయం చేస్తా, నీ ఆకలి తీరుస్తా, ఆ వాగులో నీళ్ళు తాగుతా, నేను చేసే కార్యం చూస్తుండో ఎలియా అని అంటే ఏలియా ఎదురు చూస్తా ఎదురు చూస్తా. ఇప్పుడు చూడండి, అద్భుతమైనటువంటి సహాయం ఏంటంటే ఒక కాకులతో ఏలియానంట రొట్టె మాంసం ప్రతిరోజు తీసుకొచ్చి ఏలియా దగ్గర ఇచ్చి మర్యాదగా పోతున్నాయి. హల్లెలూయా. కొంచెం గట్టి చెప్పండి హల్లెలూయా. మనుషుడైతే పార్సిల్ తెచ్చి నువ్వు నీకు తెచ్చిన నాకు కూడా కొద్దిగా పెట్టు, మన ఇద్దరు తిందాం, దేవునికి స్తోత్రం కదా. మనుషులకైతే thanks, బాగా సాయం చేసినా అని అనొచ్చు. కానీ కాకులకి ఏం చెప్తాడండి ఏలియా? హల్లెలూయా. ఎందుకు తెలుసా? అవి దేవుని పని చేయటానికి ఉన్నాయి, ఏలియా దేవుని పని చేయటానికి ఉన్నాడు. ఆమేన్. దేవుని కొరకు బ్రతికేవారు, దేవుని కొరకు జీవించేవారు ఎప్పుడు కూడా పొగడ్తల కోసం ప్రాకులాడరు. ఆమేన్. హల్లెలూయా. ఒంటరిగా ఉన్న ఏలియాకి దేవుడే దిక్కై ఉన్నాడు, దేవుడి అవసరతలు తీర్చేవాడై ఉన్నాడు. ఈ రోజున నీవు నేను కూడా ఆర్థికంగానో లేకపోతే శారీరకంగా మానసికంగా నీవు కృంగిపోతూ, నీవు బాధపడుతూ, వేదన చెందుతూ ఒంటరిగా జీవిస్తున్నావేమో, అయితే సమయోచితమైనటువంటి సహాయాన్ని నీకు అందించడానికి నా దేవుడు అద్భుతం చేయబోతున్నాడు. ఆమేన్. ఎటువంటి అద్భుతం అంటే మనుషుల ఊహలకు అందనంత అద్భుతాలు మన ప్రభు మన పట్ల జరిగించునుగాక. ఆమేన్ చెప్పండి హల్లెలూయా. అద్భుతం, ఊహకందని అద్భుతం మన దేవుడు మన పట్ల జరిగించాలని ఆశపడుతున్నాడు. హల్లెలూయా. ఒక రోజున ఒక రోజున యాకోబు అంట ప్రార్థన చేసుకుంటున్నాడట. ఎక్కడ ఎక్కడ యాకోబు తన భార్యని తన పిల్లల్ని అందరిని పంపించేసి అంటాడు, మీరు నాకు అవసరం లేదు, మీరు అందరూ పోండి, ముందు మీరు అందరూ వెళ్ళిపోయింది, నేను ఒక్కనే ఉంటాను. ఏం చేస్తావు అక్కడి ఉండి?
భార్యను పంపించినా, పిల్లల్ని పంపించినా, ఆస్తంతను పంపించినా, ఒక్కడిగా అయిపోయినా ఒంటరిగా ఏం చేస్తావు? ఒక్కడి ఉండి నేను ఒంటరిగా ఉంది ఎందుకో తెలుసా? నా దేవునితో గడపాలి. ఆమేన్. నా దేవునితో నేను జీవించాలి, నా దేవునికి నేను ప్రార్థన చేయాలి. అందుకని ఒంటరిగా మిగిలిపోయి దేవుని పాదాలు పట్టుకుని ప్రార్థన చేయడం మొదలు పెట్టాడు యాకోబు. కొట్టు చప్పట్లు గట్టిగా హల్లెలూయా. ఒంటరితనం అంట యాకోబుకు ఆశీర్వాదకరంగా ఉంది. ఆమేన్. ఒంటరితనము ఏలియాకు ఆశీర్వాదకరంగా ఉంది. ఒంటరితనము ఆఖరికి ఆశీర్వాదకరంగా ప్రభు మాట్లాడే అద్భుతం చూడగలిగింది. ఆమేన్. ప్రతి ఒంటరితనంలో నా ప్రభు నీకు తోడయుండి నిన్ను బలపరచును గాక. ప్రతి ఒంటరితనంలో ప్రభు నీకు జంటగా ఉండి నీకు ధైర్యాన్ని ఇవ్వును గాక. ఆమేన్. ఈ రోజు నేను ఒంటరిగా బ్రతుకుతున్నావో, ఒంటరిగా జీవిస్తున్నావని అన్ని కష్టాల మధ్యలో, శ్రమల మధ్యలో, నిందల మధ్యలో, అవమానాల మధ్యలో, రోగాల మధ్యలో అందరూ వెలివేసి గాయపరిచి అవమానపరిచిన నీ జీవితంలో దేవుడు నీకు తోడుగా ఉంటే, దేవుడు నీకు నీడగా ఉంటే, దేవుడు నీకు అండగా ఉంటే నీ జీవితాన్ని దేవుడు ఆశీర్వాదకరంగా మార్చగలడు. ఆమేన్. మీకు తెలుసా, సారెపతు ఎదవరాలు ఒక్కటి వచ్చింది బయటికి, ఒంటరిగా కర్రలు కట్టలేనుకుంటుంది. అయితే ఏలియా దైవ సేవకుడు వచ్చాడు. ఏమా కష్టపడుతున్నావే, నాకు వచ్చి నీళ్ళు ఇస్తావా? నీళ్ళు ఇస్తా. రొట్టిస్తావా? ఇంకా లేవు, నా కొడుకు నేనే తిని సావాలి, నాకు ఇంకేమి లేవంటే పిచ్చిదాన్ని ముందు తీసుకోరా, ఆ తర్వాత చూడు. ఆమె అంటే ఒంటరిగా ఉన్న ఆమెకి సేవకుడు ఆమెకు తోడుగా నిలబడటానికి, ఆమె అవసరంలో నిలబడటానికి, ఆమె అక్కర్లో నిలబడటానికి దేవుడే సేవకుని పంపి మూడున్నర సంవత్సరాలు ఎదవరాల్ని, వాళ్ళ బంధువులను, వారి కుమారుని పోషించడానికి నా ప్రభువు ఏలియాను పంపాడు. కొట్ట చప్పట్లు గట్టి హల్లెలూయా. గుర్తుపెట్టుకోండి, నువ్వు ఒంటరిగా ఉండి దిగులు పడుతూ బాధపడుతుంటే సేవకుని ఆదరణ, దేవుని మాట నీకు ధైర్యాన్ని ఇచ్చును గాక. ఆ మాటల ఆశీర్వాదాలు దీవెనలు మెండుగా నీ మీద కుమ్మరించబడును గాక. ఎప్పుడో ఎప్పుడన్నా ఒక ఒక స్థలానికి వెళ్తాను, ఒక ఇంటికి. ఆమె అంగన్వాడి టీచర్. ఆమె అంటది, మేము పోయి ప్రార్థన చేసి చేయడానికి పోతే అన్న ఏమి లేవు అంటది. మళ్ళా ఒక మాట అంటది, అన్న నువ్వు ప్రార్థన చేసి పోతావన్నా అన్ని వస్తాయి, మళ్ళీ నువ్వు వచ్చిలేక ఏముండవు. ఇదేందన్నా అర్థం కాలేదు. హల్లెలూయా. అంటే అర్థం ఏంటంటే, నీకు ఏమి లేనప్పుడే ప్రభు నన్ను పంపుతాడక్క, నేను వచ్చినాక అన్ని దేవుడికి ఇస్తాడు, మళ్ళా నేను ఇప్పుడు నీకు ఎప్పుడైతే అన్ని అయిపోతాయో అప్పుడు దేవుడు మళ్ళా నన్ను పంపుతాడక్క అని చెప్తాను నేను. దేవుడి స్తోత్రం కలుగును గాక.
కొన్నిసార్లు దేవుడు అంతే, ఆశీర్వాదాలు, దీవెనలు, మేలు మనకి దేవుడు అనుగ్రహించడానికి సేవకుని పంపుతాడు. హల్లెలూయా. కొంచెం గట్టిగా హల్లెలూయా. అందుకనే ఎస్తేరు ఒంటరిగా ఉందనుకుంది, కానీ దేవుడు ఆమెకు తోడుగా ఉండి రాణి స్థానాన్ని ఇచ్చాడు. ఆమె ఒంటరిగా ఉన్నాను దానియేలు అనుకున్నాడు, కానీ దేవుడు దానియేలుకి తోడుగా ఉండి దానియేలు పక్షాన నిలబడి దానియేలుకు జయమిచ్చినాడు. ఒంటరిగా ఉన్నాను అనుకున్నాడు యోసేపు. యోసేపు అంటాడు, నా దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, నేను ఒంటరి వాడిని కాదనుకుని ఆయన కొరకు బ్రతకటం ప్రారంభించాడు. ఈ రోజున నీవు నేను ఒంటరిగా ఉన్నామని ఎప్పుడు అనుకోకూడదు. ఎప్పుడు మన దేవుడు మనతోనే ఉన్నాడు. దేవునికి స్తోత్రం. కొంచెం గట్టిగా చెప్తావా? చదవండి యోహాను సువార్త, యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం పద్దెనిమిది వచనం. త్వర త్వరగా ముగించాలి, త్వర త్వరగా.
మిమ్మును అనాథలుగా విడువను,
మిమ్మల్ని నేను అనాథగా విడువను, మీ యొద్దకు వత్తును.
మీ యొద్దకు వత్తును. వత్తును.
ఎవరు వస్తారట? నిన్నైతే అనాథగా విలువడు, నువ్వు అనాథవే కావచ్చు, కానీ నిన్ను అనాథగా అందరూ విడిచిపెట్టారండి. అనాథగా ఉంటే నీకు ఎవరు లేరు, అమ్మ లేదా, నీతో మాకేం పని, మీ అమ్మ మీ నాన్న ఉంటే వచ్చేవాళ్ళం, మాట్లాడేవాళ్ళం, మన చనిపోయిండు, నీతో మాకేం పని. అర్థమైందా? కొన్నిసార్లు ఏంటంటే దేవుడు అంటాడు, నిన్ను నేను అనాథగా విడువను, నేను యొద్దకు వస్తాను. ఆమేన్. అంటే అర్థం ఏంటంటే నిన్ను ఒంటరిగా విడిచిపెట్టను అని అర్థం. ఆమేన్. దేవుడు మనల్ని ఎప్పుడు ఒంటరిగా విడిచిపెట్టడు. ఆమేన్. హల్లెలూయా. కొంచెం గట్టిగా హల్లెలూయా. మన మధ్యలో తిరుపతి ఉంది. దేవుడు ఎప్పుడన్నా ఒంటరిగా విడిచిపెట్టాడా నిన్ను? సావు బతుకుల మధ్యలో ఉంది, ఇంకా సస్తదేమా అనుకున్నారు హాస్పిటల్లో పోతే. కానీ దేవుడు ఆమెను దేవుడు బలపరిచి ఆరోగ్యంతో నింపి కూతురికి కూడా పెళ్లి చేసి ఇప్పుడు ప్రశాంతంగా ఉంది. దేవునికి స్తోత్రం చేద్దాం. కొంచెం గట్టిగా హల్లెలూయా. మన తిరగక అవునా కదా? దేవుడు ఎంత కార్యం, మళ్ళీ ఇల్లు కూడా కట్టుకున్నాడు. ఆ ఒంటరి జీవితంలో దేవుడు తోడుగా ఉంటే ఆ జీవితం ఎలా ఉంది? వాళ్ళ ఆయన ఇల్లు ఉండి ఇల్లు కట్టడం లేదు నాకు తెలియదు, పెళ్లి కూతురు పెళ్లి కట్టడం లేదు నాకు తెలియదు, కానీ యేసయ్య ఆమెకు ఉన్నంత కాలం ఆమె జీవితంలో ఏది తక్కువ కాలేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమె చెప్పు. నేను ఏమంటానంటే, నువ్వు అనాథగా ఉంటే నిన్ను దేవుడు అంటే అనాథగా విడిచిపెట్టాడు, ఆయన నీ దగ్గరికి వస్తాడు. నువ్వు అనుకోవచ్చు, ఒక్కదాన్ని ఏడుస్తున్నా, ఒక్క